Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూరతో ఉల్లికారం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పాలకూర అంటే ఆకుకూరలు పిల్లలు తినరు, అంత ఇష్టంగా తినరు. అలాంటప్పుడు మనం ఇలాంటి కొంచెం వెరైటీ డిషెస్ నోటికి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేసిస్తే మాత్రం అస్సలు ఒక్క మెతుకు అన్నం కూడా వదలకుండా మంచిగా తినేస్తారనమాట. సో ఇలా మనం వెరైటీ వెరైటీ డిషెస్ చేస్తూ ఉంటే వాళ్ళకి మనకి హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను పాలకూర ఒక 3 కట్టలు తీసుకున్నానండి. 3 కట్టలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక జల్లెడలో వేశాను, నీళ్ళంతా ఇంకిపోవటానికి. నీళ్ళంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ పాలకూరని కొంచెం కొంచెం తీసుకొని చాలా సన్నగా చాప్ చేయాలి. ఎందుకంటే మనం లాస్ట్లో వేస్తాము. అలాగే మనకి ఎక్కడ కూడా అంటే పాలకూర అనేది చాలా ఇదిగా ఉంది, అంటే లేత పాలకూరే, కానీ మనం కొంచెం సన్నగా చాప్ చేసుకోవాలి. లేదు కొంచెం మీకు ముదురు పాలకూర దొరికిందనుకోండి, వెనక స్టెమ్స్ ఉన్న వెనకున్న స్టెమ్స్ కొంచెం కట్ చేసి పారేసి మా ఆకులు మాత్రమే తీసుకోండి. అప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలా సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కడైనా పెద్దవి కనిపిస్తే మళ్ళీ కట్ చేసుకోండి. కట్ చేసుకొని మొత్తం కూడా చక్కగా సన్నగా చాప్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పేస్ట్ ప్రిపేర్ చేయాలి. అదేంటంటే ఆనియన్స్ ఒక 3 తీసుకోండి. 3 తీసుకొని కొంచెం లావుగా రఫ్గా చాప్ చేయండి. ఆ తర్వాత గార్లిక్ వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకోండి. చింతపండు చిన్న లెమన్ సైజ్, చిన్న నిమ్మకాయ సైజ్ తీసుకోండి. ఇదన్నీ మిక్సీ జార్లోకి వేసేసి ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేయండి. మీ రుచికి సరిపడా మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసి మొత్తం ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. బరకగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దేంట్లో అయితే ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నామో అది ప్యాన్ తీసుకొని కొంచెం నాన్ స్టిక్ టైప్లో ఉంటే బాగుంటుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని చక్కగా దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వేగుతున్న టైంలోనే 2 ఎండుమిరపకాయలు, ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. చక్కగా వేసుకొని చక్కగా మొత్తం కూడా దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం దీంట్లో వేసేయండి. మనం అన్నీ కూడా పచ్చి ఇంగ్రీడియంట్సే మిక్సీ పట్టాము, అందుకని మొత్తం కూడా బాగా నూనెలో కలిసిపోయి బాగా మగ్గేంత వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేయాలి.
ఎప్పటి వరకు అంటే ఆనియన్ పేస్ట్ మొత్తం కూడా ఆ కడాయి నుంచి వదులుతూ ఉంటుందండి. ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు చూడండి, అసలు ఎక్కడ అంటుకోదు. అప్పటి వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటేనే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ తక్కువే, వండే విధానం తక్కువగానే ఆ ఉడకటానికి కొంచెం టైం పడుతుంది అంతే అనమాట. చాలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పాలకూరని సన్నగా చాప్ చేసుకున్న పాలకూర ఉంది కదండి, అది మొత్తాన్ని వేసేసి దీంట్లోని నీళ్ళన్నీ ఇంకిపోవాలి. అట్ the same time మనకి పాలకూర కూడా ఉడకాలి. దీన్ని కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీన్ని, ఇది కూడా మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. చాలా అసలు ఆ ఉడుకుతుంటేనే మనకు అరోమా అనేది గుమగుమలాడిపోతూ ఉంటుందండి కిచెన్ మొత్తం కూడా. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒకసారి ఇట్లా మొత్తం అంటే మధ్య మధ్యలో కలుపుతూ లిడ్ పెట్టుకుంటూ మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మొత్తం పాలకూర అంతా ఉడికిపోయింది, కానీ ఆయిల్ అనేది సపరేట్ అవ్వట్లేదు. ఇంకొంచెం టైం పడుతుంది. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం ఈ పాలకూర ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఇప్పుడు సైడ్ నుంచి వదులుతుంది. కొంచెం అడుగు అంటినా కూడా బాగుంటుందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అడుగంటితే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా మొత్తం చూడండి, మొత్తం మనకి సపరేట్ అవుతుంది వేరే. అప్పుడు మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి మనం సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రోటీస్లోకి, చపాతీస్లోకి, అలాగే అన్నంలోకి అయితే ఇంకా మరి అల్టిమేట్గా ఉంటుందన్నమాట. సో ఒకసారి ఇట్లా తప్పకుండా ట్రై చేయండి. సో చూడండి, ఇట్లా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే ట్రాన్స్ఫర్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా, చాలా చాలా హెల్తీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకొన్ని మంచి మంచి వీడియోస్, ఇంకా మీకేమన్నా వీడియోస్ కావాలి అంటే, రెసిపీస్ కావాలంటే మమ్మల్ని కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకా ఎన్నో మంచి కాంటినెంటల్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.